హలో అండి, welcome to Sandhya channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మనందరికీ పరిచయమైన ఐటెంతోనే నేను మీ ముందుకు వచ్చాను. అదేంటో తెలుసా? french fries. పిల్లలకే కాదండి, పెద్దలకు కూడా ఈ french fries అంటే ప్రాణం పెట్టేస్తారు. అవును కదా, మనం బయటకు వెళ్తే సినిమా హాల్లోనో బయట ఎక్కడైనా ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ని చూస్తే తినేయాలనిపిస్తుంది. మనం వంద రూపాయలు పెడితే ఆడు ఐదో ఆరో ముక్కల్ని ఇస్తారు. అదే మనకి ఒక రెండు మూడు దుంపలు ఉంటే చాలు, మనం బోల్డ్ french fries మన సొంతం అవుతాయి. నాకు ఇక్కడ ఇంట్లో ఆరేడు బంగాళదుంపల వరకు ఉన్నాయి కాబట్టి నేను తీసుకున్నాను. మీ ఇంట్లో రెండు మూడు బంగాళదుంపలు ఉన్నా వాటితో చక్కగా కొంచెం french fries పిల్లల మటుకి చేసి పెట్టేయచ్చు స్నాక్ ఐటెంగా. అలాగే ఈ బంగాళదుంపని చూడండి, నేను ఇక్కడ చిన్నగా సన్నగా కోసుకొని పక్కన పెట్టుకున్నాను. ఆ తర్వాత ఈ బంగాళదుంప ముక్కలన్నిటిని నేను ఏం చేశానంటే ముందు వాటర్లో వేసేసాను. నేను ఇక్కడ కూలింగ్ వాటర్ అలాంటివి ఏమీ తీసుకోలేదండి. చాలామంది కూలింగ్ వాటర్లో వేసి కడిగి తుడిచి ఇవన్నీ చేస్తారు, కానీ నేను ఎప్పుడు అలా చేయను. నేను కేవలం నేను ఇలాగే చేస్తాను. కానీ french fries నాకు కరకరలాడుతూ వస్తూ ఉంటాయి. ఒకసారి మీరు కూడా నేను చెప్పిన విధంగా ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు అలాగనే వస్తాయి. ఇలా నీటిలో ఎందుకు వేస్తున్నానంటే మనకు బంగాళదుంప ముక్కల మీద ఉన్న పిండి పదార్థంలా ఉంటుంది కదా, ఆ పిండి పదార్థం అంతా ఇలా కడగడం వల్ల నీటి అడుక్కి చేరిపోతుంది. సో నేను ఇలాగా కడిగేసిన తర్వాత ఒక ఖాళీ గిన్నెలోకి ఈ ముక్కలన్నిటినీ నీటిని వాడ్చి తీసేసుకున్నానండి. ఇందులోకి రెండు స్పూన్లు బియ్యపిండి, రెండు స్పూన్ల కార్న్ఫ్లోర్, అలాగే రెండు స్పూన్ల శనగపిండి వేసుకోవాలి. ఒకవేళ కార్న్ఫ్లోర్ లేనట్టయితే కనుక మూడు స్పూన్లు బియ్యపిండి యాడ్ చేయండి. మీరు కావాలంటే ఇందులో ఎగ్ కూడా వేసుకోవచ్చు. ఎగ్ అనేది ఆప్షనల్. నేనైతే ఎగ్ వేయలేదు. తర్వాత కొంచెం కారం, సరిపడా ఉప్పు, అలాగే కొంచెం పసుపు కూడా వేసుకొని మనం చక్కగా, అలాగే చికెన్ మసాలా కూడా వేయాలండి. ఒక స్పూన్ చికెన్ మసాలా కూడా వేసుకొని మొత్తం అంతా కలిసేలా చక్కగా నీళ్ళు కావలసినంత నీళ్ళు కొంచెం కొంచెం చిలకరించుకుంటూ మనకి ముక్కలకి పట్టే విధంగా చక్కగా పకోడీ ఎలాగ మనం గట్టిగా కలుపుకుంటామో సేమ్ అలాగే ప్రాసెస్లో పలచగా కాకుండా ముక్కలకి ఆ మిశ్రమం అంతా పట్టేలాగా నీళ్ళు చిలకరించుకుంటూ కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక పెనం తీసుకొని దానికి డీప్ ఫ్రైకి కావాల్సినంత ఆయిల్ కూడా మనం వేసేసుకోవాలి. వేసుకొని మనం మీడియం హీట్లో పెట్టుకొని హీట్ అయిన తర్వాత మనం పకోడీలు ఎలాగ వేస్తామో అలాగే పొడి పొడిగా ఈ ముక్కలన్నింటిని మనం ఆయిల్లో చక్కగా వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టండి. హై ఫ్లేమ్లో మాత్రం పెట్టొద్దు, త్వరగా మాడిపోతాయి. ఇలాగా చక్కగా మనం పకోడీలాగా విడివిడిగా వేసుకొని ఒక్క నిమిషం అలా ఉంచిన తర్వాత అప్పుడు గరిటె పెట్టి కలపండి, లేకపోతే అట్టలా కట్టేసినట్టు ఉంటాయి. మనం ఒక నిమిషం తర్వాత కలిపినట్లయితే ఇలా చూసారా, ఇక్కడ చక్కగా వాటంతట అవే పొడి పొడిగా విడివిడిగా అలా వచ్చేస్తాయి. ఇలాగా రెండు మూడు నిమిషాలు చక్కగా వేగిన తర్వాత మనం వేరే గిన్నెలో కూడా తీసేసుకోవచ్చు. అలాగే మిగిలిన వాటిని కూడా ఇలాగే నూనెలోకి వేసుకొని ఒక మూడు నుంచి నాలుగు నిమిషాల వరకు వేయించుకొని వాటిని కూడా చక్కగా మనం తీసేసుకోవచ్చు. మీకు వీటి సౌండ్ కూడా వినిపిస్తాను, మీకు క్రిస్పీగా ఎలా వచ్చాయో ఒకసారి వినండి.
చూసారా, మీకు సౌండ్ వినిపిస్తానన్నాను. చూసారా, మీకు ఆ సౌండ్ వినిపిస్తుందా? ఎంత క్రిస్పీగా వచ్చాయో అనేది కరకర చక్కగా అలాగే వస్తాయి. మీకు కూడా మన ఇంట్లో ఉన్న వాటితోనే మనం చక్కగా చేసుకోవచ్చు.
అంతేనండి, కరకరలాడే ఫ్రెంచ్ ఫ్రైస్ రెడీ అయిపోయింది. ఇంకా మనం సాస్తో ఒక ప్లేట్లోకి తీసుకొని చక్కగా సర్వ్ చేసేసుకోవడమే. చూసారు కదా ఎంత ఈజీగా మన ఇంట్లో దొరికే వాటితోనే మనం ఫ్రెంచ్ ఫ్రైస్ ఎలా చేసుకోగలమో చూసారు కదా. సో ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నచ్చినట్లయితే కామెంట్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. బాయ్, మళ్ళీ కలుద్దాం.